Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం, బర్త్డే ఫంక్షన్కి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే, firstbirthday అనమాట. సో రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. మేము ముగ్గురం, నేను మా హస్బెండ్ పాప అయితే వెళ్తున్నాం. మాకు దగ్గరలోనే. కొంచెం వర్షం కూడా పడుతుంది బయట, చల్లగా ఉంది. మా పాపను కూడా చూపిస్తాను ఎలా రెడీ అయింది ఏంటి అని చెప్పేసి. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూసేయండి. హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది, మీటింగ్స్ అవన్నీ చూసుకొని వెళ్ళాలి కాబట్టి ఇంకా కొంచెం లేటే అయింది.
మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాం. మోస్ట్లీ అయితే పాపని బయటికి వెళ్ళినప్పుడు మా హస్బెండే ఎత్తుకుంటారు. నాకు ఇట్లా శారీ కట్టుకొని ఎత్తుకోవాలంటే కొంచెం కష్టం కదా, అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఆటోలో స్టార్ట్ అయిపోయినాం. మేమైతే మోస్ట్లీ సిటీలో అయితే ఆటోకే ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే పాపకు అసలు కార్ పడదనమాట, వామిటింగ్ చేస్తుంది కార్ ఎక్కగానే, ఇంకా ఏడుస్తూ ఉంటుంది, అసలు మంచిగా కూర్చోదు. అందుకని చెప్పేసి ఇంకా తను ఏడుస్తూ ఉంటే మనకు జర్నీ మంచిగా అనిపించదు, హ్యాపీగా ఉండదు కదా తను ఏడుస్తూ ఉంటే. ఇంకా అందుకని చెప్పేసి మోస్ట్లీ ఆటోలోనే వెళ్తాం మేము సిటీలో అయితే. ఇంకా అవుట్ ఆఫ్ the city అయితే తప్ప ఎలాగైనా కార్లోనే వెళ్ళాలి, ఇంకా అట్లనే వెళ్తాం. విండోస్ మొత్తం దింపేసి ఏసీ ఆఫ్ చేసుకొని ఇంకా పడుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా ట్రాఫిక్ అయితే మరీ హెవీగా అయితే ఏం లేదు, తక్కువనే ఉంది. ఇంకా మా Dhruvi అయితే మంచిగానే ఎంజాయ్ చేసింది ఆటో రైడ్ అయితే. మొత్తం ఓపెన్ ఉంటుంది కదా, ఎయిర్ ఫ్లో అవుతూ ఉంటుంది, అన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా ఏమి ఏడదు, మంచిగా కూర్చుంటుంది ఆటోలో అయితే.
మేమైతే ఇప్పుడే వచ్చేసినాం ఫంక్షన్ హాల్కి. Dhruvi ఇక్కడ చూడు, మా Dhruvi ఎలా ఉంది, క్యూట్గా ఉంది కదా. మాకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, సో అందుకే కొంచెం లేట్ అయినా పర్లేదులే అనుకున్నాను. బెలూన్స్ పోయేటప్పుడు తీసుకొని పోదాం బెలూన్స్, సరేనా? బెలూన్స్ కావాలా? తీసుకొని పోదాం.
లక్కీలీ మేము వెళ్ళేసరికి ఇంకా అక్కడ ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళాక ఒక ట్వంటీ మినిట్స్కి అట్లా స్టార్ట్ అయింది బర్త్డే అయితే. మేము ఎంత హడావిడిగా వెళ్ళామో, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. మేము వెళ్ళేసరికి ఓన్లీ ఫ్యామిలీ పీపుల్ వరకే ఉండే అనమాట, ఒక టెన్ మెంబర్స్ అట్లా అంతే. ఇంకా అందరూ గెస్ట్లు వచ్చేలోపు ఇక్కడైతే ఫోటోషూట్ చేస్తున్నారు అనమాట. మనకి ఎలా అంటే ఇప్పుడు స్టార్ట్లోనే ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుంటే మనకి ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, మన ఫేస్ డల్ అవ్వదు, కొంచెం మంచిగా వస్తాయి కదా ఫొటోస్ అయితే. అదే ఎండ్లో అయితే మనకి ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోతుంది, అసలు ఓపిక ఉండదు, ఇంకా మేకప్ అంతా పోతుంది కదా, మంచిగా రావు ఫొటోస్. ఇప్పుడు అందుకే మోస్ట్లీ ఎలా అంటే అందరు కూడా స్టార్ట్లోనే ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ మా Dhruviకి హెయిర్ సెట్ చేస్తూ ఉన్నాను. ఊరికే హెయిర్ క్లిప్ పీకేసుకుంటా ఉంది, ఎన్నిసార్లు పెట్టినా కూడా అటు వెళ్ళి ఆడుతూ ఉంది, హెయిర్ క్లిప్ మొత్తం పీకేస్తూ ఉందన్నమాట.
ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇంకా మా Dhruvi అయితే ఇక్కడ బెలూన్స్తో మంచిగా ఆడుతూ ఉందన్నమాట. స్టేజ్ దగ్గరికి వెళ్తుంది, బెలూన్ తెచ్చుకుంటుంది. అక్కడ కిడ్స్ ఉంటే వాళ్ళతో కూడా మంచిగా ఆడుకుంది, ఎంగేజ్ అయింది. బేసిక్గా బర్త్డేస్ అంటేనే కిడ్స్ కోసం కదా. మా Dhruvi అయితే బాగా ఎంజాయ్ చేసింది. హాల్ మొత్తం తిరుగుతూనే ఉంది, కొత్త పాత ఏం లేదు. ఇంకా మంచిగా హ్యాపీగా ఆడుకుంది అనమాట బెలూన్స్తో అయితే. ఇంకా మేమైతే ఇక్కడ స్టేజ్ దగ్గర వెయిట్ చేస్తున్నాం. పైకి వెళ్ళి కలిసేసి వెళ్ళిపోదాంలే, అంత దూరం వెళ్ళి ఫోటో దిగకపోతే బాగుండదు కదా అని చెప్పేసి. ఇంకా అప్పటికే టైం ఆల్మోస్ట్ నైన్ ఫార్టీ అట్లా అయింది. మేము డిన్నర్ చేయాలి. అండ్ మేము క్యాబ్కి వచ్చాం కదా, మళ్ళీ బయట వర్షం పడుతుంది అనమాట. ఆ టైంలో క్యాబ్స్ అసలు బుక్ అవ్వవు. మళ్ళీ వర్షం, మేము ఆటోలో వెళ్తాం కాబట్టి పాపకు జలుబు అవుతుంది, ఎందుకులే ఎర్లీగానే వెళ్దామని చెప్పేసి ఇంకా స్టేజ్ దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా పైన ఫోటో దిగేసి మేమైతే ఇంకా డైనింగ్ హాల్కి వచ్చేసినాం అనమాట. ఇంకా మేమే స్టార్టింగ్లో వెళ్ళాం కాబట్టి పెద్ద రష్ అయితే ఏం లేకుండే అనమాట. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ first పాపను ఎత్తుకుంటాను, నువ్వు డిన్నర్ చేసే అని చెప్పారనమాట. అప్పటికే నాకైతే ఫుల్ ఆకలేసేస్తుండే. టైం టెన్ ఓ క్లాక్ అట్లా అయింది కదా. మేమైతే డిన్నర్ ఇంట్లో ఎర్లీగా చేస్తామన్నమాట, సెవెన్ థర్టీ వరకు అట్లా. మేబీ అదే రీజన్ అయ్యి ఉండొచ్చు. అండ్ నాకైతే ఫంక్షన్స్లో అస్సలు ఫుడ్ తినలేను, అంటే ఫుల్ ఆకలి వేసేస్తుంది, ప్లేట్లో పెట్టుకుంటా బట్ తినబుద్ధి కాదు. బట్ ఇక్కడ మాత్రం అట్లా కాదు, చాలా టేస్టీగా ఉండే ఫుడ్ అయితే మంచిగా టమ్మీ ఫుల్గా తినేసిన బిర్యానీ రోటీస్ అయితే. ఇంకా మా Dhruvi అయితే ఇక్కడ కీరా ఇస్తే మంచిగా చూ చేస్తూ ఉంది. మా Dhruvi కీరా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మంచిగా కోఆపరేట్ చేసిన, అసలు ఏడవలేదనమాట, మంచిగా ఆడుకుంది, ఇబ్బంది పెట్టలే మమ్మల్ని అయితే. ఇంకా మా Dhruvi అయితే ఇక్కడ అందరూ ఏం తింటున్నారు ఏంటా అని చెప్పేసి సరౌండింగ్స్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంది ఇంకా మంచిగా.
ఇంకా ఇక్కడ అయితే మా హస్బెండ్ కూడా తినేస్తూ ఉన్నారు. తను కూడా చెప్పాడనమాట, ఫుడ్ చాలా బాగుంది, టేస్టీగా ఉంది అని చెప్పేసి. తను కూడా అసలు బయట ఫుడ్ కానీ ఫంక్షన్స్లో అస్సలు తినలేరు. నాకేమనిపిస్తుంది అంటే మనకు మల్టిపుల్ వెరైటీస్ ఎక్కువ ఆప్షన్స్ ఉంటే ఫుడ్ తినలేము, మొహం కొట్టేస్తుంది అని చెప్పేసి. కొన్ని ఆప్షన్స్ ఉంటేనే మంచిగా తినగలుగుతాం అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఎండ్లో డబల్ కామెటా తింటా ఉంటే అస్సలు తినివ్వట్లేదు అనమాట. తనకి స్వీట్స్ అంతగా ఏమి ఇష్టం ఉండదు, బట్ మనం తింటా ఉంటే ఏం తింటున్నాము అని చెప్పేసి పెట్టమని ఏడుస్తుంది అనమాట. కొంచెం పెట్టాము. ఇంకా తనకైతే నేను అసలు స్వీట్స్ ఇవ్వను, ఈ ఏజ్లో స్వీట్స్ అస్సలు మంచిది కాదు కిడ్స్కి, ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది స్వీట్ అయితే. ఇంకా ఇక్కడ ఎంటీ బౌల్లో ఇట్లా ఇస్తే స్పూన్తో తింటున్న ఫీలింగ్ లాగా ఉంటుంది అనమాట ఆమెకి. ఇంకా మంచిగా అట్లా చూస్తూ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేము తినడం అయితే కంప్లీట్ అయిపోయింది ఇద్దరం కూడా. ఇంకా అప్పటికి కొంచెం రష్ అయితే ఎక్కువనే అయింది. మేము ఎర్లీగా రావడమే మంచిది అయింది అనిపించింది. ఆ రష్లో పాపతో అంటే కష్టం అయిపోతుంది కదా. ఇంకా మేము పైకి వెళ్ళేసి చెప్పి వెళ్దాంలే ఒకసారి అని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట మేము. ఇంకా చూడండి అసలు అప్పటికి ఇంకా చాలామంది ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు అనమాట ఫొటోస్ దిగడానికి కూడా. మేమైతే ఇంకా ఇక్క కింద నుంచే బాయ్ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఆలోపు మా Dhruvi చూడండి అసలు రావట్లేదు, పీకబూ ఆడుతూ ఉందన్నమాట. ఆ చైర్ మధ్యలో అటు ఇటు వెళ్తూ ఉంది. సర్లే అని చెప్పేసి ఒక టూ మినిట్స్ ఇంకా ఆమెతో అట్లా పీకబూ ఆడేసి ఇంకా స్టార్ట్ అయ్యాం మేమైతే.
ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం టెన్ దాటిపోయింది అనమాట. సో ఇంక ఇంటికి వెళ్తున్నాం. మా Dhruvi అయితే బాగా ఎంజాయ్ చేసింది. సో వెళ్తున్నాం ఇంటికి. బర్త్డే బాగా జరిగింది. ఇంకా ఆటో బుక్ చేసినాం, మేమైతే వెయిట్ చేస్తున్నాం ఆటో కోసం. ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం. టైం టెన్ థర్టీ అవుతుంది. సో ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని మన కంఫర్ట్ డ్రెస్ ఉంటుంది కదా, ఒక నైట్ డ్రెస్, దాంట్లోకి వచ్చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. ఇవి ఈ డ్రెస్ మార్చే ఓపిక కూడా లేదు అసలు. బట్ ఇట్లనే పడుకోలేం కదా, సో మార్చుకోవాలి. ఏంటి Dhruvi, ఎవరు కావాలి Dhruvi నీకు? నీకు ఎవరు కావాలి? నాన్ననా? ఇంకెవరు కావాలి? నాన్న కావాలా? ఇంకా తాత, మామ, తాత, మామ. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Dhruvi bye చెప్పు, బాయ్ చెప్పకన్నా మామ.